సీతాకాంత్ పడుతున్న బాధను చూసి తట్టుకోలేకపోతుంది రామలక్ష్మి. ఈయన ఇలా బాధపడతాడనే శ్రీలత గురించి, శ్రీలత నిజస్వరూపం గురించి ఈయనకు చెప్పాలంటే నేను ఆలోచించాను, కానీ ఇప్పుడు ఆయనకే నిజం తెలిసిపోయింది. కానీ ఈయన్ని పరిస్థితుల్లో చూస్తూ నేనైతే ఉండలేకపోతున్నానని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మాణిక్యము అలాగే రామలక్ష్మి వాళ్ళ అమ్మ ఇద్దరు వచ్చి, అమ్మ అల్లుడు గారు ఎందుకు అలా ఉన్నారు, ఏమైందో చెప్పవా అని అంటూ ఉంటే ముందే చెప్పుంటుంది రామలక్ష్మి, నన్ను అడగొద్దు, నేను చెప్పేదాకా మీరు అడగొద్దు, ఆయన్ని కూడా అడగొద్దు అని. సరే ఆయన అలా ఉంటే మేము చూడలేకపోతున్నామమ్మా అంటే అప్పుడు రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుందనమాట. మీరు ఇలా డల్గా ఉండకండి, మా ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతున్నారు అని చెప్పి, మీరు దేనికి బాధపడుతున్నారు, ఆస్తి వాళ్ళకి ఇచ్చేసినందుక లేకపోతే మీ అమ్మ గురించి అన్నట్టు అంటూ ఉంటే, ఆస్తిదేముంది రామలక్ష్మి, తర్వాత అయినా సంపాదించుకోవచ్చు, కానీ మా అమ్మ ప్రేమ నాటకం అంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను, ఆ మాటే నన్ను పదే పదే బాధిస్తోంది, నన్ను అమ్మ అని పిలవకు, జర్రెలు తేళ్ళు పాకినట్లుగా ఉన్నాయి అని అంటుంది, నేనంత నేరం ఏం చేశాను ఆమె విషయంలో అన్నట్టు బాధపడుతుంటాడనమాట. మీ మనస్తత్వం ఏంటో, మీ ప్రేమ ఏంటో త్వరలోనే మీ అమ్మకు తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు చెప్తుందనమాట. మరోవైపు ఆస్తి చేతిలో పడింది కదా శ్రీలతకి, సందీప్కి. సందీప్ వచ్చిన ఆస్తిని ఎలా కాజేద్దామా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. అంతేకాదు ఇప్పుడు కంపెనీ కూడా నా పేరు మీద వచ్చేసింది, నాకు ఈ బిజినెస్ వద్దమ్మా, నేను వేరే బిజినెస్ స్టార్ట్ చేస్తాను అంటూ డబ్బులు కావాలంటాడు. సరేరా అకౌంట్లో ఉన్నాయి కదా వాడుకో అన్నట్టు. అయితే రామలక్ష్మి చాలా తెలివిగా ఒక పని చేయించుంటుందన్నమాట. ఫస్ట్ రామలక్ష్మి మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకుంది కదా ఆస్తి మొత్తాన్ని. సీతాకాంత్కు కూడా సంబంధం లేకుండా రామలక్ష్మి ఏం చేస్తుంటుందంటే ఆస్తిని అనుభవించవచ్చు, కానీ వాళ్ళు ఏమన్నా అమ్ముకోవాలన్నా ఏమైనా చేయాలి అంటే రామలక్ష్మి సంతకం కావాలన్నమాట. అలా చేసేసి ఉంటుంది. మొత్తం మీద ఇది ఒక పెద్ద షాకే. ఇక అమౌంట్ డ్రా చేయాలన్నా కూడా కష్టమే కదా. అయిపోయింది. ముందు ఆ శంకర్ గడు అప్పు తీర్చేసి ఇరవై లక్షలు కావాలి అంటే ఇరవై లక్షలు డ్రా చేసుకోవడానికి వాళ్ళకి రాదనమాట. ఆ బ్యాంక్ వెళ్ళిన వాడు మళ్ళీ తిరుక్కొని వస్తాడు. వచ్చి ఏంటమ్మా ఇలా జరిగింది, అమౌంట్ రావడం లేదు అని అంటే అప్పుడు తెలుస్తుంది అనమాట రామలక్ష్మి వేసిన ప్లాన్ ఏంటో వీళ్ళకి. అమౌంటే కాదు ఏ ప్రాపర్టీ గురించైనా ముందు రామలక్ష్మి సంతకం అనేది ఒకటి ఉండాలన్నమాట. ఆస్తి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది అయ్యింది అని అనుకుంటారు, కానీ కానీ వాళ్ళకి ఆ అధికారం అనేది ఉండదన్నమాట అమ్ముకోవడానికి. ఇంకేముంది, దిమ్మ తిరిగే షాక్లో ఉండిపోతారనమాట. ఇప్పుడు రామలక్ష్మి కాళ్ళు పట్టుకోవాలా ఏంది, అది కచ్చినా కూడా సంతకం పెట్టదు, ముందే వెళ్ళేటప్పుడే చెప్పింది మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు అని, దీనికేనేమో ఆస్తి మన పేరు మీద రాస్తున్నాడు సీతాకాంత్ అని తెలిసినా నింది అంటే ఇదా కారణం అని మళ్ళీ బోర్ బోర్ నేర్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆస్తి మన చేతిలో ఉంది కానీ అనుభవించే ఖర్చు పెట్టుకునే రాత మనకు లేదు అంటూ వల్లి విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఉన్న సీతని పింకీ ద్వారా కొంచెం సరదాలు పట్టించడం, ఆట పట్టించడం అలా చేసి మొత్తానికి ఒక మంచి ఫ్యామిలీలోనే ఉన్నాను అన్న హ్యాపీ ఫీలింగ్ అయితే నాకు అందుకే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అటు మాణిక్యం కానీ మాణిక్యం వాళ్ళ వైఫ్ కానీ అందరూ చాలా హ్యాపీగా మాట్లాడడము, తినడము ఇవన్నీ చూసుకొని, అంటే యాక్టింగ్ ఉండ జెన్యున్ ప్రేమలతో ఉండడం బట్టి సీతాకాంత్ చాలా హ్యాపీగా అనిపిస్తాడు. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలనే దాన్ని ఆలోచించు.